Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా, ఫుడ్ is hunt. ఈరోజు మనమైతే సింపుల్గా ఈజీ వేలో టేస్టీ టేస్టీగా మామిడికాయ రోటి పచ్చడి అయితే చేసేసుకున్నామండి. ఇది కనీసం 10 డేస్ పైన నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికోసం నేనైతే రోట్లో చేస్తున్నానండి. ఫస్ట్ వెల్లుల్లి తీసుకున్నాను, ఒక స్పూన్ కారము, కొంచెం జీలకర్ర అయితే వేసుకొని దీన్ని బాగా దంచుకోవాలన్నమాట. ఎంత బాగా దంచుకోవాలి అంటే మనకి వెల్లుల్లి రెబ్బలు కనిపించకుండా అయ్యేదాకా దంచుకోవాలి. ఇది చాలా చాలా రుచిగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీ ప్రాంతంలో ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది రోట్లో వేసుకొని నూరుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది మిక్సీలో వేసి నూరుకుంటారు. సో రోట్లో ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అవి బాగా మెదిగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలను అయితే బాగా దంచుకోవాలండి. ఎంత బాగా దంచుకుంటే అంత టేస్ట్ అన్నమాట. ఒప్ప బాగా నలగాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. ఈ ప్రాసెస్లో కనుక మనము రోటి పచ్చడి చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనం మిక్సీలో వేసేదానికంటే రోట్లో వేసుకొని దంచుకున్న మామిడికాయ పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి ఫ్రెష్ మామిడికాయలు అప్పటికప్పుడు మనకి పప్పులోకైనా సరే, ఇట్లా చద్దిలకి చేలకి సద్దులు తీసుకొని పోతారు కదా, అలా పొలాలకి తీసుకొని వెళ్ళడానికైనా సరే ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఫైనల్గా ఈ కన్సిస్టెన్సీలో అయితే మనము మామిడికాయ బద్దల్ని దంచుకోవాలన్నమాట. ఇది మనం దంచుకునే కొద్దీ టేస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మీకు ఏ వేలో కావాలో ఆ వేలో అయితే దంచుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మనకి మామిడికాయ పచ్చడి అయితే ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి వచ్చిందండి. దీంట్లో జీలకర్ర యాడ్ చేయడం వల్ల మనకు చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మనం పోపు పెట్టుకున్న తర్వాత జీలకర్ర ఫ్లేవర్ మనకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకొని దీనికి పోపు వేసుకున్నామంటే మనకు ఇన్స్టంట్గా అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని మనం తిన్నామంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ కడాయిలో ఒక చిన్న కొంచెం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపు అయితే వేసుకున్నాను. మీరు ఇక్కడ ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు అంటే సరిపోయేంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. Thank you so much for watching.